జై శ్రీమన్నారాయణ అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి శుక్రవారం వ్లాగ్ అండి. నేను ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ప్రతి శుక్రవారం నేను తులసమ్మ దగ్గర పూజ అనేది చేసుకుంటానండి. ఎప్పుడైనా ఏదన్నా ఆటంకం వస్తే తప్పితే ప్రతి శుక్రవారం నేను తులసమ్మ పూజ చే చేసుకుంటానన్నమాట. ఒకటి రామ తులసి, అలాగే కృష్ణ తులసి, రెండు తులసి చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి కదండి. ఆ ఒత్తులతోటే నేను ప్రతి శుక్రవారం పూజ చేస్తాను. ఇలా నాకు మ్యారేజ్ అయినప్పటి నుండి అలవాటు అయిపోయింది. అలాగే ఉసిరి దీపాలు కూడా పెట్టానన్నమాట. ఇది బాగా అలవాటు అయిపోయింది నాకు. అలాగే ఇవాళ స్కూల్లో మాకు డ్యాన్స్ జరిగింది. ఇవాళ యాక్టివిటీ డ్యాన్స్ అన్నమాట. ఒకసారి చూసేయండి మీరు కూడా. అలాగే మీకు కూడా డైలీ రొటీన్ వ్లాగ్స్ అనేది కూడా వస్తుంటాయి. యాజ్ ఎ టీచర్గా స్కూల్లో జరిగే అన్ని యాక్టివిటీస్ అనేది నేను మీకు షేర్ చేస్తాను. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే please subscribe my channel.
Take me back to California. I wanna go back to twenty eighteen. I wanna go back to when I was happy. So take me back to California, please. Take me back.